హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. వన్ ఇయర్ పాటు నిల్వ ఉండి అల్లం పచ్చడి అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ప్రాసెస్ విధానం ఒకసారి చూద్దామండి. దానికంటే ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన అల్లం పచ్చడి అండి. నేను ముందుగా అల్లం తీసుకున్నానండి. పావు కేజీ ఉంటుంది అల్లం. తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకున్నానండి. మట్టి అలాంటిది ఉంటుంది కదా, శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకుని స్పూన్తో ఈ విధంగా పైన ఉన్నటువంటి పొట్టు తీసేసుకుంటున్నానండి అల్లం పైన. ఆ పీలర్తో కూడా తీయొచ్చు, కానీ అది అల్లం వచ్చేస్తుంది కదండి. ఇలా అయితే పైన పొట్టు మాత్రమే వస్తుంది. చక్కగా ఈ స్పూన్తో ఈజీగా కూడా క్లీన్ చేసుకోవచ్చండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా రుచికరంగా ఉంటుందండి. చక్కగా మనకి రోజు టిఫిన్స్లోకి, రైస్లోకి కొంచెం ఒక స్పూన్ అల్లం పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. చక్కగా డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు, చక్కగా డైజెషన్ అవుతుంది అల్లంతో. ఈ విధంగా క్లీన్ చేసేసుకోవాలండి. దగ్గు, జలుబు, కఫం లాంటివి కూడా ఏమీ ఉండవు అల్లం తీసుకోవడం ద్వారా. రోజు చట్నీలు ఏమి చేయలేనప్పుడు ఇలా టిఫిన్స్లో అల్లం చట్నీ వేసుకుని కూడా తినేయచ్చండి చక్కగా. ఇలా వన్ ఇయర్ పాటు నిల్వ పెట్టుకుంటే. చూసారా, ఈ విధంగా మొత్తం అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని ఎండలో ఆరబెట్టానండి నేను. చూసారా, ఎండలో ఆరబెట్టాను, బాగా ఆరిపోయినాయి చక్కగా. చూసారా, వేయించిన అవసరం లేకుండానే వేగిపోయినట్టు అయిపోయినండి. ఒక్కొక్క నేను ఇక్కడ ఒక గ్లాస్ మెజర్మెంట్ తీసుకున్నానండి. అన్నీ ఒక్కొక్క గ్లాసు బెల్లము బెల్లము చింతపండు కూడా ఎండలో పెట్టానండి. అన్నీ ఒక గ్లాస్ మెజర్మెంట్స్. తర్వాత పాన్ పెట్టుకుని ధనియాలు, ఆవాలు, మెంతులు అండి కొంచెం కొంచెం వేసుకుని ఫ్రై చేసుకున్నాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని అల్లం ముక్కలు కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. చూసారా, కొంచెం ధనియాలు, ఆవాలు, మెంతులు అండి. అవి ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకున్నాను, అవి ప్రక్కన పెట్టాను. తర్వాత రెండు గ్లాసులు వాటర్ తీసుకుని ఒక గ్లాస్ చింతపండు వేసి వాటర్ కాగిన తర్వాత వేసానండి చింతపండు. చూసారా, తర్వాత వీటన్నిటిని మిక్సీ పట్టుకున్నానండి. ఉప్పు అయితే కొంచెం గ్లాస్కి వెల్తిగా తీసుకున్నాను. కారం కూడా ఒక గ్లాస్. లాస్ట్లో వెల్లుల్లిపాయలు పొట్టు తీసిన వేసి ఒకసారి మిక్సీ పట్టానండి. చూసారా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. తర్వాత స్టవ్ అదే అదే బాండీలో రెండు గ్లాసుల ఆయిల్ తీసుకున్నానండి నిలువ ఉండాలిగా. తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, దంచుకున్న వెల్లుల్లిపాయలు, నాలుగు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు.
ఫ్రై చేసి ప్రక్కన పెట్టినండి. చల్లారిపోయిన తర్వాత మనం అల్లం పేస్ట్ని అందులో వేసుకోవాలండి. పచ్చడిని అందులో వేసుకోవాలి. చూసారా, చల్లారిపోయిన తర్వాత అండి. ఇది టిఫిన్స్లో అనుకున్నాను కానీ రైస్లోకి అయితే చాలా టేస్టీగా ఉందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉందండి. చూసారా, ఈ విధంగా నేనైతే పల్లె ఆయిల్ తీసుకున్నానండి. పల్లె ఆయిల్ అయితే వేరుశెనగ ఆయిల్ చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా, టిఫిన్స్లో ట్రై చేశానండి, చాలా టేస్టీగా ఉంది, సూపర్ ఉందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. Thank you for watching. Bye friends.